న్యాయం చేయాలి అబ్దుల్ సలాం కుటుంబానికి, న్యాయం చేయాలి అబ్దుల్ సలాం కుటుంబానికి, న్యాయం చేయాలి అబ్దుల్ సలాం కుటుంబానికి. సిఐకి కానిస్టేబుల్ బెయిల్ వెంటనే రద్దు చేయాలి. సిఐకి కానిస్టేబుల్ బెయిల్ వెంటనే రద్దు చేయాలి. సిఐకి కానిస్టేబుల్ బెయిల్ వెంటనే. అబ్దుల్ సలాం కుటుంబ మృతికి కారకులైన సిఐకి కానిస్టేబుల్ బెయిల్ వెంటనే రద్దు చేయాలి. అబ్దుల్ సలాం మృతికి కుటుంబ మృతికి కారకులైన సిఐకి కానిస్టేబుల్ బెయిల్ వెంటనే. సిపిఎం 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 జిందాబాద్ జిందాబాద్. ఆస్తులపై విచారణ, కానిస్టేబుల్ గంగాధర్ కుటుంబ ఆస్తులపై విచారణ, కానిస్టేబుల్ ఆస్తులపై విచారణ. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు. సిపిఎం.
న్యాయం చేయాలి సలాం కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి సలాం కుటుంబానికి వెంటనే, రద్దు చేయాలి బెయిల్ వెంటనే, ఇచ్చిన బెయిల్ వెంటనే, కానిస్టేబుల్ సిఐకి ఇచ్చిన బెయిల్ వెంటనే తొలగించాలి నిందితులను ఉద్యోగాల నుండి, తొలగించాలి నిందితులను ఉద్యోగాల నుండి తొలగించాలి.
మృతి చెందడం జరిగింది. ఎందుకంటే వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి కానిస్టేబుల్ గంగాధర్ అయితేనేమి, సిఐఆర్ అయితేనేమి వేధింపులకు గురి చేయడం వలన ఆ కుటుంబం మొత్తము రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది. ఇప్పటికే సీఎం గారు అయితేనేమి, డీజీపీ గారు అయితేనేమి స్పందించడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే ఆ కుటుంబము మృతికి కారకులైనటువంటి సిఐని, కానిస్టేబుల్ గంగాధర్ను ఉద్యోగాల నుండి పూర్తిగా తొలగించాలని, ఆ మృతి పైన సిపిఐ విచారణ చేయించాలని, అదేవిధంగా మరొక మరొక ఘటన పునరావృతం కాకుండా కఠినమైనటువంటి చట్టాలను రూపొందించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా
అబ్దుల్ కలాం గురించి, అబ్దుల్ సలాం గురించి నంద్యాల పట్టణమే కాకుండా మొత్తం పదమూడు జిల్లాలలో ప్రజానీకం స్పందించారు. ఆ స్పందనను చూసే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక అడుగు ముందుకేసింది. అయితే ఈ ఒక్క అడుగు ముందుకేయడమే సరిపోదు. కానిస్టేబుల్ గంగాధర్ యొక్క దాస్యకం వల్లనే కుటుంబం మొత్తం ఆత్మహత్యకు గురైన విషయం ప్రజానీకం అర్థం చేసుకుంటున్నారు. ఎందుకనంటే ఏదైనా సమస్య వస్తే ఒకరు లేదంటే మహా అయితే భార్యాభర్తలు మాత్రమే ఆ విధంగా సూసైడ్ చేసుకునే మనం పరిస్థితి చూసినాం తప్ప మొత్తం కుటుంబం కుటుంబమే ఆ విధంగా ట్రాక్ మీద పడి చనిపోవడానికి సిద్ధపడే వ్యవహారం ఉందనంటే పోలీసుల వైపు నుంచి ఎంత ఒత్తిళ్లు ఉన్నాయి, పోలీసుల వైపు నుంచి ఎంత నిర్బంధాలు ఉన్నాయనే విషయాన్ని మనం ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టే ఈ రోజు ప్రజా స్పందన అనేది వచ్చింది. మిగిలిన రాజకీయ పక్షాలు కూడా ఏకమై ఈ యొక్క అబ్దుల్ సలాం విషయంలో తప్పనిసరిగా న్యాయం చేయాలి. ఈ న్యాయం చేయడమే కాదు, భవిష్యత్తులో మరొకసారి ముస్లిం మైనార్టీల పైన అన్యాయమైనటువంటి అన్యాయమైనటువంటి వాళ్ళపైన కేసులు కానీ లేదంటే వాళ్ళను శిక్షించడం కానీ జరగకూడదు. మనం దేశంలోనూ రాష్ట్రంలోనూ మనం గమనిస్తే ముస్లిం మైనార్టీల పైననే ప్రధానంగా దాడులు అనేవి జరుగుతున్నాయి. ఆ తర్వాత దళితుల పైన కూడా జరుగుతున్నాయి. అగ్రవర్ణాల పైన ఎక్కడ కూడా మనం చూస్తే కంటికి కూడా కనిపించే పరిస్థితి చూస్తూ ఉన్నాం. అంటే దీన్ని బట్టి ఈ లౌకిక రాజ్యంలో వాస్తవంగా లౌకికంగా ఈ యొక్క అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పాలన సాగిస్తూ ఉన్నాయా అనేది కూడా మనం సందేహించవలసిన అవసరం అనేది ఈ రోజు మనకు అగిపిస్తా ఉంది. ఎందుకనంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అటువంటి పరిస్థితి మనం ముందు కనిపిస్తా ఉంది. ఉత్తర భారతదేశంలో దళితులపైన, మైనార్టీలపైన రకరకాల పేర్లు చెప్పి హింసలు, హత్యలు జరుగుతున్నా ఎవరిని కూడా ఆ యొక్క ప్రభుత్వాలు అరెస్టు చేయడం లేదు, వాళ్ళని జైలుకు పంపడం లేదు. ఎవరైనా ఒక మైనార్టీ లేదు ఒక దళితుడు చిన్న తప్పు చేస్తే పోలీసులు వెంటనే తీసుకుని పోయి జైల్లో పెట్టే పరిస్థితి మనం చూస్తున్నాం. అందులో భాగమే మన రాష్ట్రంలో కూడా ఈ యొక్క ముస్లిం మైనార్టీల పైన జరిగే ఈ దాడులు, ఈ దాడులను మనం ప్రజానీకం అంతా, ఇది లౌకిక రాజ్యం కాబట్టి ఒక ముస్లింలే కాదు ఈ దేశంలో ఉన్నది, రకరకాలైన మతాలు, కులాలు, ఆచారాలు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. వీరందరికీ సంబంధించిన అంశంగా ఇది భావించి మరి మరింత ముందుకు పోవాలి. ఆ యొక్క పోలీసులు జరిగే జరిగే శిక్షను చూసి మిగిలిన పోలీసులు యంత్రాంగం జాగ్రత్త పడి భవిష్యత్తులో అటువంటి దాష్టికానికి ముందుకు పోకుండా ఉండే చేయాలని సిపిఎం పార్టీ భావిస్తుంది.
గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి పార్టీ నాయకత్వం, సోదరులారా, సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మరి అబ్దుల్ సలాం కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ మున్సిపల్ ఆఫీస్ ఎదుట ధర్నా నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. అబ్దుల్ సలాం కుటుంబాన్ని వన్ టౌన్ పోలీసులు, ముఖ్యంగా గంగాధర్ అండ్ టీం, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి సిఐ గారు ఆత్మహత్య చేసుకునేంత వరకు ఆ రకంగా వేధింపులు గురి చేసినందువల్లనే అబ్దుల్ సలాం కుటుంబం చనిపోయిందనేటువంటిది ఆయన సెల్ఫీ వీడియో ద్వారా కూడా మొత్తం ప్రపంచానికి తెలిసింది. ఈ విషయాన్ని ముందుగా నంద్యాలలో సిపిఎం పార్టీగా సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు తీవ్రంగా ఖండిస్తూ ఆ రకంగా ముఖ్యమంత్రి గారికి, డీజీపీ గారికి కూడా పంపడం జరిగింది. వెంటనే వారు స్పందించి మరి సంబంధిత అధికారులను, పెద్ద పెద్ద అధికారులను విచారించి కేసు పెట్టమని చెప్పడం జరిగింది. వచ్చిన వెంటనే మన కేసు పెట్టారు. మరి ఆ కేసు బెయిలబుల్ ఇచ్చేటువంటి పద్ధతిలో కేసు పెట్టడం అనేటువంటిది, పోలీసులే పోలీసులు విచారించడం అనేటువంటిది అంటే పోలీసులు పోలీసులను రక్షించడానికి తప్ప పోలీసులు శిక్షించడానికి మాత్రం రాదు. కాబట్టి ఇటువంటి పోలీసు ఎంక్వైరీ అనేటువంటిది న్యాయం జరగదు. పోలీసు ఎంక్వైరీ కాదు, సిబిసిఐడి ఎంక్వైరీ కావాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అబ్దుల్ సలాం కుటుంబము, మరి అబ్దుల్ సలాం అనేటువంటి వాడు బంగారంగల షాపులో గతంలో పనిచేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ బంగారంగళ్ళలో ఉన్నటువంటి యాజమాన్యంలో మధ్యలో చీలికల వల్ల, వారిలో వాళ్ళకున్నటువంటి లోపాల వల్ల బంగారు పోయిందని చెప్పేసి తప్పుడు కేసు సలాం పైన బనాయించి కొన్ని రోజులుగా సలాంను వేధించారు. తమ భార్య తమ బంధువులు ఉన్నటువంటి పుస్తకాలమ్మి కొంత బంగారుని ఆ రకంగా రికవర్ చేసి మిగతా బంగారు కూడా నువ్వేయాలని చెప్పేసి ఆ రకంగా వేధింపులకు గురి చేశారు. బతకనీకి లేక ఆటో వేస్తుంటే ఆటోలో ఏముందో డెబ్బై వేల రూపాయలు పోతే ఆ డెబ్బై వేలు కూడా నువ్వే తీసుకురావని చెప్పేసి ఆ రకంగా కేసును తీసుకొచ్చి పెద్ద ఎత్తున హింసించి వేధించి ఆ రకంగా వేధింపులకు గురి చేసినటువంటి వన్ టౌన్ పోలీసులు, మరి ఆయననే కాదు ఆయన కుటుంబ సభ్యులను కూడా, భార్యను పిల్లలను కూడా ఆ రకంగా అర్ధరాత్రి పోయి అపరాత్రి పోయి స్టేషన్కు పిలిపించి ఇంటి దగ్గర పోయి నానా బూతులు తిడుతూ అసభ్యకరమైనటువంటి పద్ధతిలో ప్రవర్తించడం ద్వారానే కుటుంబం మొత్తం విసిగి వేసారి ఈ పోలీసులు మమ్మల్ని వదలరు అని చెప్పేసి ఆలోచనతోనే ఆ రకంగా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఆత్మహత్యకు ప్రత్యేక ప్రత్యక్షంగా అర్థమవుతా ఉంది. వాళ్ళ సెల్ఫీ వీడియో ద్వారా కూడా ఆ రకంగా అర్థమవుతుంది. ప్రత్యక్ష కారకులైనటువంటి గంగాధర్ కానీ సిఐ గారు కానీ ఆ రకంగా వెంటనే వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. మరి బెయిల్ ఇస్తే ఆ బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రభుత్వం పిటిషన్ వేసింది. దాన్ని పకడ్బందీగా ఆ రకంగా అమలు జరపాలా. బెయిల్ ఒకటే కాదు, వారిని ఉద్యోగాల నుంచి కూడా ఆ రకంగా సస్పెండ్ చేయాలా. దీనిపైన పెద్ద ఎత్తున సిబిసిఐడి లేదా సిబిఐ ఎంక్వైరీ లాంటిది ఆ రకంగా చేసి అబ్దుల్ సలాం కుటుంబానికి న్యాయం జరగాలని.
ఈ నెల రెండవ తేదీ నుంచి కూడా నంద్యాలలో పోరాటాలు, అబ్దుల్ సలాం కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటాలు, నిరసనలు తెలియజేస్తున్నా. మళ్ళీ పోరాటాలకు భయపడి ఈరోజు ప్రభుత్వం దిగి వచ్చి ఈరోజు ఎంక్వైరీ పేరు మీద అధికారులను పంపింది. కానీ వచ్చిన అధికారులు పోలీసు వాళ్లకు న్యాయం చేసినారు తప్ప సలాం కుటుంబానికి న్యాయం చేసిన పరిస్థితి లేదు. మరి ఎక్కడైనా చిన్న దొంగతనం జరిగితేనే నాలుగు రోజులు స్టేషన్లో పెడతారు. మరి అటువంటిది ఒక కుటుంబంలో నలుగురు చనిపోతే ఒక గంట లోపల బెయిల్ ఇవ్వడం అనేది దేశ చరిత్రలోనే ఎక్కడ కూడా ఖచ్చితంగా జరిగి ఉండదని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా చెప్తా ఉన్నాం. మరి ప్రభుత్వానికి నిజమైన ఇప్పటికైనా మైనార్టీలకు జగన్ ప్రభుత్వం మైనార్టీల మీద ప్రేమ ఉంటే ఇమీడియట్ గా బెయిల్, చిన్న దొంగతనం జరిగితేనే నాలుగు రోజులు స్టేషన్ లో పెడతారు. మరి అటువంటిది ఒక కుటుంబంలో నలుగురు చనిపోతే ఒక గంట లోపల బెయిల్ ఇవ్వడం అనేది దేశ చరిత్రలోనే ఎక్కడ కూడా ఖచ్చితంగా జరిగి ఉండదని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా చెప్తా ఉన్నాం. మరి ప్రభుత్వానికి నిజమైన ఇప్పటికైనా మైనార్టీలకు జగన్ ప్రభుత్వం మైనార్టీల మీద ప్రేమ ఉంటే ఇమీడియట్ గా బెయిల్ ను రద్దు చేయాలా, ఆ సిఐని అదేవిధంగా గంగాధర్ ను ఇమీడియట్ గా సర్వీస్ నుంచి రిమూవ్ సర్వీస్ చేసి నిజమైన ప్రభుత్వం మాది, మైనార్టీల కోసం ప్రజల కోసం సేవ చేస్తున్నామని నమ్మకం కలిగించాలంటే ఈరోజు వాళ్ళిద్దరి మీద రిమూవ్ సర్వీస్ చేస్తేనే ఈరోజు మైనార్టీలు ఈ ప్రభుత్వాన్ని నమ్ముతారు. లేదంటే కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. మేమే ఎక్కడో మేమే న్యాయం చేస్తే తెలుగుదేశం అడ్వకేట్ బెయిల్ ఇప్పించినాడు కాబట్టి మాదేం తప్పు లేదని చెప్తున్నాడు. మరి బెయిల్ ఇప్పియనికి రాసింది ఎవరు? నీ ప్రభుత్వం అధికారులే కదా రాసినది అన్ని చట్టాలు. మళ్ళీ నీ ప్రభుత్వ అధికారులు రాసిన చట్టాలను లో ఉండే లొసుగుల ఆధారంగా ఈరోజు అవతల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు బెయిల్ ఇప్పించినాడు. మరి నిజంగా చట్టంలోనే సరిగా రాసి ఉంటే ఈరోజు బెయిల్ వచ్చే పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి తెలుగుదేశం అయినా వైసీపీ అయినా ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడం తప్ప నిజంగా న్యాయం చేస్తామనే ఆలోచన ఉంటే ఇమీడియట్ గా ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రిమూవ్ సర్వీస్ చేసి జైలుకు పంపించి సలాం కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.
కామ్రేడ్స్, ఈరోజు అబ్దుల్ సలాం కుటుంబానికి న్యాయం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహించగా జగన్మోహన్ రెడ్డి గారు ఐపీఎస్ అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేసినారు. మరి కమిటీ పోలీస్ అధికారులు, ఐపీఎస్ వాళ్ళు, వారికి అందరికీ చట్టాలు సెక్షన్లు తెలుసు. మరి వాళ్ళు రాయడంలో సెక్షన్లు రాయడంలోనే తప్పుగా రాసి వాళ్ళ వాళ్ళను తప్పించేందుకు ప్రయత్నాలు చేసినారు. ఇది నూటికి నూరు రూపాయలు నిజము. కాబట్టి అటువంటి ఐపీఎస్ అధికారులను ఎక్కడ కానీ కమిటీలలో నియమించవద్దని సిబిసిఐడి ద్వారా విచారణ జరిపించాలని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ అన్ని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్న ఈ ప్రభుత్వము ఆ విధమైన పద్ధతిలో ఆలోచన చేయలేదు. ఇప్పటికైనా మన జిల్లా ఎస్పీ జిల్లా కోర్టుకు అప్పీల్ చేసినారు. మేము కోర్టు న్యాయమూర్తులకు అధికారులకు తెలియజేస్తున్నాము, వాళ్లకు బెయిల్ రాకుండా చేయాలని, వాళ్ళను ఉద్యోగాల నుండి తొలగించాలని, అదే సందర్భంలో వాళ్ళ ఆస్తులపైన జప్తు చేయాలని ఆ విధమైన పద్ధతులు డిమాండ్ చేస్తూనే ఐదు వందల పదకొండు ఆర్టికల్ ప్రకారము ఐదు వందల పదకొండు ఆర్టికల్ ప్రకారము గతంలో ఒక కానిస్టేబుల్ను ఈ విధంగా రిమూవ్డ్ ఫ్రమ్ సర్వీస్ కింద పంపినారు ఆ రోజుల్లో ఉన్న ఎస్పీ గారు. మరి అటువంటి ఆర్టికల్ ప్రకారము ఈరోజు ఐదు వందల పదకొండు ఆర్టికల్ పెట్టి ఈ పోలీసు అధికారులందరినీ ఇంటికి పంపించాలని, అదేవిధంగా ఈ కుట్ర వెనుక దాగి ఉన్న యాజమాన్యము వాళ్ళ వెనుక ఉన్న బంగారంగంలో వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలి. ఆ విధమైన పద్ధతిలో చేసేంత వరకు ఈ విధమైన సిపిఎం పార్టీగా పోరాడతాం, అందరినీ కలుపుకునే విషయాన్ని తెలియజేస్తూ ఈ ఉద్యమంలో రోజు ప్రతిరోజు ఇంకా ఉద్యమం పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. ఇప్పటికైనా వాళ్ళు మేల్కొని ఉద్యమాన్ని అణచివేయాలని చూస్తే సహించేది లేదు. అబ్దుల్ సలాం కుటుంబానికి న్యాయం చేయాలి. వాళ్ళ కుటుంబంలో ఎవరు లేరు. లీగల్ గా ఇరవై ఐదు లక్షలు వాళ్ళ కుటుంబానికి అవసరం కూడా లేదు. ఆ విధమైన పద్ధతిలో వాళ్ళ కుటుంబ సభ్యులు లేరు కాబట్టి మరి ఆ విధమైన పద్ధతిలో ఆయన ఇంకో కోటి రూపాయలని ఇంకోరు దీన్ని ఆ డబ్బులు ఇచ్చిన తర్వాత చివరికి ఈ కేసును మాఫీ, డబ్బులు ఇచ్చిన కదా ఇంకా అంగీకరించని మాఫీ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ విధమైన పద్ధతుల్లోనే పోలీసు వాళ్ళు ఇళ్ల దగ్గర పోయినారు. కలెక్టర్ గా సబ్ కలెక్టర్ గారు దండించిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఈ విధమైన పద్ధతుల్లో దుర్మార్గంగా ఎవరిచ్చినారు? ఆ హెడ్ కానిస్టేబుల్ గంగాధర్ టీము నంద్యాలలో దుర్మార్గంగా ప్రజలపైన మహిళలపైన అత్యాచారాలు కూడా ఉన్నాయి. బయట చెప్పుకోలేని పరిస్థితి. వారితో ఎవరు చెప్పినా వాళ్ళందరినీ కేసుల్లో ఇరికించి లాలూచి వ్యవహారాలు చేస్తున్న వీళ్ళందరిపైన ఐదు వందల పదకొండు ఆర్టికల్ ప్రకారము వాళ్ళను ఉద్యోగాల నుండి తొలగించవచ్చు. గతంలో తొలగించినారు. ఆ విధమైన పద్ధతిలో చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నారు.
గత నాలుగు రోజుల నుండి ఈ చనిపోయిన వాళ్లకు అనేక నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం ఒకరి మీద ఒకరు నిందలు మోపుతున్నారు. ఈ నిందలు మోపేది మానుకొని ఆ కుటుంబానికి న్యాయం చేసే పద్ధతిలో చేయాలి. ఎవరైతే దానికి కారుకున్నారో వాళ్ళని ఇమ్మడే తక్షణమే అరెస్టు చేసి వాళ్ళని తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం ఆ బాధ్యత తప్పించుకోనికి నువ్వేం చేశావు నేనేం చేశావు పై ఇద్దరు మాట్లాడడంలో ఈ సమస్య పక్కదారి పట్టడానికి ఒక కుట్ర నంద్యాలలో జరుగుతుంది. ఇది సరైనది కాదని చెప్పి మేము సిపిఎం పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం. ఎప్పటికైనా ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే అధికార పార్టీ నాయకులు కానీ ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ ఖచ్చితంగా దానిపైన మాట్లాడాలి తప్ప నువ్వు నీ లాయరు నా లాయరు అని చెప్పి దీన్ని తప్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనది కాదు. కాబట్టి ఇటువంటి కుటుంబాన్ని చనిపోయిన వాళ్ళకు న్యాయం చేయడానికి బాధ్యత వాళ్ళకు ఉంది. ఇప్పుడు ప్రభుత్వం బాధ్యత, ప్రభుత్వం వాళ్ళ రెస్పాన్స్, వాళ్ళ రెస్పాన్స్ తీసుకునే దానికి మా చిత్తశుద్ధి మేము నిరూపించినామని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అంతేకాకుండా నువ్వేమేం చేసావు, నువ్వు అప్పుడు ఏం చేసావు, నువ్వు ఇప్పుడు ఏం చేసావు, ఇప్పుడు అవెల్లా ఎందుకు వచ్చింది, జరిగిపోయిన దానికి న్యాయం చేయమని చెప్పి అందరూ మొత్తుకుంటుంటే దానికి ఆన్సర్ రావడం లే, దాన్ని ఆ ప్రయత్నం చేయడం లే. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ఇప్పుడున్న అధికారులు ఖచ్చితంగా దానిపైన సమగ్ర విచారణ జరిపి తగిన వాళ్ళ మీద శిక్ష పడే వాళ్ళగా చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతాం.
సోదర సోదరులారా, అబ్దుల్ సలాం కుటుంబము చాలా మంచి కుటుంబం. మా సందుల్నే రోజాకుంటలో నివాసం ఉన్నాడు. నా యొక్క ఫ్రెండ్ కూడా మంచి ఫ్రెండ్, క్లాస్మేట్. దొంగతనం చేసే ఆలోచన అతనికి లేదు. అవసరమైతే సాయం చేస్తాడు. అటువంటి వ్యక్తి మీద బంగారు దొంగతనం మోపి ఆ కేసు అయిపోయింది. మళ్ళీ దొంగతనం కేసు మోపడం చాలా బాధాకరము. దీని వెనక గంగిశెట్టి శ్రీధర్ హస్తం పూర్తిగా ఉంది. సిపిఎం పార్టీకి మేము అడుగుతా ఉన్నాం, గంగాధర్ క్రైమ్, గంగాధర్ పోలీసు ప్రజల సొమ్ముతో జీతం తీసుకొని పోలీస్ స్టేషన్ కు కాపలుండి ప్రజలకు సేవ చేస్తున్నాడా, లేకుంటే గంగిశెట్టి శ్రీధర్కు సేవ చేస్తున్నాడా చెప్పాలి మాకు. ఉదయం లేచినప్పటి నుంచి గంగాధరు పోలీస్ స్టేషన్ లో ఉండడు, గంగిశెట్టి శ్రీధర్ దగ్గరనే ఉంటాడు. ఉదయం నుంచి సెటిల్మెంట్లు పంచాయతీలు చేసుకుంటూ ఉంటాడు. లాక్డౌన్ సమయంలో ఏ ఒక్క కిరాణం షాపును పోయి అడిగినా గంగాధర్ గురించి చెప్తాడు పూర్తిగా. గంగాధరు రౌడీ మామూలు వసూలు చేసినట్టు వసూలు చేసినాడు. ప్రతి కిరాణం షాప్ నుంచి ఐదు వేల నుంచి పదివేల వరకు గంగాధరు వసూలు చేసినాడు. ఏ కిరాణం షాప్ గాంధీ చౌక్ పోయి అడిగినా చెప్తాడు. ఏమంటే బయటికి రావడం లేదు ప్రజలు. కాబట్టి గంగాధర్ ఆస్తుల మీద పూర్తి విచారణ చేయాలా. అదేవిధంగా కుటుంబం, ఒక మంచి కుటుంబం ఈరోజు ఆత్మహత్య చేసుకున్నది. రాష్ట్ర వ్యాప్తంగా అబ్బా అబ్బా అని చెప్పి ప్రజలు నోర్లు మూసుకునే పరిస్థితి చాలా బాధాకరం. చావడం కూడా పిల్లలకు అమాయకత్వం, పిల్లలు వాళ్ళు ఏం తెలియదు, అసలు చావడానికి పోతున్నామనే తెలియదు. రైల్వే ట్రాక్ వరకు వరకు పోయేద్దాం నాన్న అని చెప్పి తోలుకొని పోయి పిల్లలను ఏదో తల్లిదండ్రులు పిలుచుకోపోతున్నారు అని చెప్పి పిల్లలను తోలుకుపోయి పిల్లలు అడిగి పరిగెత్తడానికి పోతే వాళ్ళ చీర కొంగు తాళ్ళ కాళ్ళ కట్టేసుకుని ఈరోజు పిల్లలు చనిపోయినారంటే మేము కనుక చనిపోతే మా పిల్లలు ఏమైపోతారన్న ఆలోచనతో వాళ్ళు ఆ పని చేశారు. కాబట్టి ఇది చాలా అన్యాయము. సీఐకి గంగాధర్కు బెయిల్ ఖచ్చితంగా రద్దు చేయాలా. ఇది రాజకీయంగా ఆలోచించకండి, తప్పు జరిగితే ఖచ్చితంగా శిక్ష పడాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా తెలియజేసుకుంటూ గంగాధర్ ఆస్తుల మీద సిబిసిఐడి ఎంక్వైరీ చేసి ఆస్తులు కూడా దర్యాప్తు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్. న్యాయం చేయాలి అబ్దుల్ సలాం కుటుంబానికి, న్యాయం చేయాలి అబ్దుల్ సలాం కుటుంబానికి. సిపిఎం, సిపిఎం.